వీక్షకులందరికీ నమస్కారం. గణేష చతుర్థి వస్తుంది. గణపతి పూజ మనంతా చేస్తాం. గణపతికి మనకు తెలుసు గరిక పూజ ఎంత విలువైనదో అని. ఆ గరిక పూజ ఫలితం గురించి ఒక కథ ఈరోజు మీతో పంచుకుంటాను. అనగనగా ఒక ఆవంతి నగరం. ఆవంతి నగరంలో ఒక అందమైన రాజు సులభుడు, ఆయన భార్య ఇద్దరూ ఆలయానికి వెళ్ళి పూజ చేస్తున్నారు. ఆ సమయంలో ఒక యాచకుడు వచ్చి వారిని గట్టిగా అరిచి వారి పూజకి భంగం కలిగించాడు. ఏకాగ్రతకి భంగం కలగడం వల్ల రాజుగారి కోపం వచ్చి తీవ్రంగా మందలించాడు యా యాచకుడిని. అప్పుడు యాచకుడికి కోపం వచ్చి, నీవు నన్ను మందలిస్తావా అని, నువ్వు వచ్చే జన్మలో ఎద్దువై పుట్టుగాక అని రాజుగారికి శాపం ఇచ్చాడనమాట. అప్పుడు రాణికి కోపం వచ్చి, నువ్వు వచ్చే జన్మలో గాడిదవై పుట్టుగాక అని ఆ యాచకునికి ప్ర శాపం ఇచ్చింది. యాచకుడికి కోపం వచ్చి రాణిని నువ్వు వచ్చే జన్మలో పేదరాలుగా దారిద్ర్యంలో పుట్టు అని చెప్పి ప్రతిశాపం ఇచ్చాడు. ఈ విధంగా ఆలయంలో ఒకరికి ఒకరు శాపాలు ఇచ్చుకున్నారు. తర్వాత జన్మలో రాణిగారు పేదరాలు కింద, రాజుగారు ఎద్దు కింద, ఇతను యాచకుడు గాడిద కింద జన్మించారు. పేదరాలు ఒకరోజు ఆలయం చుట్టూ ఉన్న గడ్డిని ఏమీ తినడానికి లేక ఆలయం చుట్టూ ఉన్న గడ్డిని తీసుకుని ఒక దగ్గర పేర్చుకుని ఆ గడ్డిని ఏదైనా తిందామనుకుని పేర్చుకుంటుంది. గాలి వచ్చి ఆ గాలికి ఒక గడ్డి పరకెళ్ళి వినాయకుడి మీద పడింది. ఈ లోపల గాడిద ఎద్దు కూడా అక్కడే వచ్చి వాటిల్ని గడ్డిని పేర్చిన గరికను తినడానికి ప్రయత్నిస్తుంటే ఈ పేదరాలు కర్ర తీసుకుని వాటిని కొడుతూ ఆలయం చుట్టూ తిరిగాయి. దెబ్బల నుంచి రక్షించుకోవడం కోసం ఆలయం చుట్టూ గాడిద ఎద్దు తిరుగుతున్నాయి. పేదరాలు వాటిని కొట్టడం కోసం తిరుగుతుంది. గరికని అనుకోకుండా భగవంతుడికి సమర్పించడం వలన ఆ గరిక పూజ ఫలితం, ఆలయ ప్రదక్షిణం వలన వీరందరికీ ఎద్దు జన్మలు, గాడిద జన్మలు, పేదరాల జన్మలు పోయి మంచి ముక్తి వచ్చిందనమాట. ఇది గరిక పూజ చేయడం వల్ల గణేశుడు మనల్ని పూర్వజన్మలో చేసిన శాపాల నుంచి, పాపాల నుంచి మనల్ని రక్షిస్తాడు. అది ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు మనం. నా దృష్టిలో గరిక అంటే దూర్వాయుగ్మం. దీనిలో కూడా ఇయ్యో కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఈ బెనిఫిట్స్ అనేది మన ఇప్పుడు ఇంకా తెలియటం లేదు, కానీ ఫ్యూచర్లో దీంట్లో ఉన్న బెనిఫిట్స్ని వీటిని కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే గ్రహణం వచ్చినప్పుడు తప్పకుండా వస్తువులన్నిటి మీద ఈ గరికను వేస్తారు. అంటే గ్రహణంలో వదిలే గ్రహణం సమయం అప్పుడు మనకి ఎక్స్రేస్ ఏదైతే మన కంటికి తెలియని కాంతి రేఖలు వస్తాయో, సైన్స్ ఇంకా కనుక్కోలేదో, మూఢనమ్మకం పక్కన పెట్టిందో వాటిని దుష్ప్రభావాలని ఈ గరిక తగ్గిస్తుంది. గరికకున్న మెడిసినల్ వాల్యూస్ మనకి ఇంకా ప్రచారంలోకి రాలేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గణేష్ చతుర్థి సందర్భంగా శుభాకాంక్షలు. జై గణేష, జై జై గణేష. నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రమదపతే నమస్తే లంబోదరాయ శివసుతాయ ఏకదంతాయ వరదమూర్తయే నమో నమః. ఓం గంగణపతయే నమః.